ఒరే అబ్బాయి, ఉల్లి పెసరట్టేరా? ఓకే బాబాయ్, ఆనియన్ పెసరట్టే కదా, చాలా ఈజీ రెసిపీ. ఎలా చేసుకోవాలో మనల్ని కూడా చూపిస్తాను. ముందైతే రాత్రిపూట పెసరపప్పు అదేవిధంగా కొంచెం బియ్యం వేసుకొని నానబెట్టుకున్నాను. పొద్దునే పిండి చేసుకున్నాను. తర్వాత పొద్దున్న లేయంగానే చూస్తున్నావు కదా, ఈ విధంగా ఒక పెనం తీసేసుకొని దాని మీద వేడెక్కాక కొంచెం ఉల్లిపాయ అట్లా అలా రాసామంటే మన దోశ అయితే అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. అది తర్వాత అయితే ఈ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని ఈ విధంగా చూస్తున్నావు కదా, దోశలాగా వేసుకుంటున్నాను. దోశ కొంటే కొంచెం మందంగా వేసుకుంటే బాగుంటుంది. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే పలుచగా వేసుకోండి, పోయేదే ఉంది, అంతే అనమాట. సో వేసుకొని ఇలా వేసుకున్న వెంటనే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అదే ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిరపకాయ, కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు. దాన్ని మూడు ముక్కలు పెసరట్టు అంటారు. సో మనమైతే వేసుకోలేదు ఇక్కడ, ఎందుకంటే మనకు అంతగా ఇష్టం లేదు. అందుకని చెప్పేసి ఈ విధంగా వేసుకొని వేసుకుంటున్నాం. కొంచెం లైట్గా అలా అలా ఆయిల్ వేసామంటే సలసల సలసలమని కాలిపోద్ది అనమాట. చూస్తున్నారు కదా ఎట్లా కాలుతుందో అదనమాట. ఆ విధంగా ఎడ్జెస్ని బాగా కాల్చితే మన పెసరట్టు అయితే చాలా బ్రహ్మాండంగా వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఈ విధంగా కాలుస్తున్నాం. మనలో చాలామందికి అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడు ఇలాగే కాలుతుంది, ఓకేనా? అది సంగతి. ఎప్పుడైతే పెసరట్టు ఇలా ఈ విధంగా తిప్పేసి పెట్టేసామంటే కింద వైపు ఆనియన్స్ కూడా బాగా కాలుతాయి. సో దాని టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి ఆనియన్స్ వేసారంటే బాగుంటుంది అంతగా. మీరైతే ఈ విధంగా కొంచెం వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే బ్రహ్మాండంగా ఉంటుంది. దీన్ని అటు ఇటు కాల్చేసి తీసేసారంటే బ్రహ్మాండంగా రెడీ అయిపోద్ది మన ఉల్లి పెసరట్టు. అదనమాట సంగతి. చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చింది. మీకు ఇంకాస్త క్రిస్పీగా కావాలంటే పలచగా వేసుకోండి, అంతే కదా, ఇంకేముంది. అదనమాట సంగతి. ఈ విధంగా తీసేసుకొని ప్లేట్లో వేసుకొని బాగా డెకరేట్ చేసుకొని, లేదా డెకరేట్ చేసుకోకపోయినా పర్లేదు అనుకోండి, వేసుకొని తినేసామంటే నా సామీరంగా ఉంటుంది, చూసుకో, బ్రహ్మాండంగా ఉంటుంది. అదనమాట సంగతి. దీంట్లోకి నార్మల్గా అల్లం చట్నీ నంచుకుంటారు, మన దగ్గర లేదు కాబట్టి చేయలేదు ఇప్పుడు. కానీ ఇక్కడైతే నేను ఇంకా ఉల్లిపాయ కారం అంటారు కదా, నెల్లూరు స్టైల్ చేస్తాం మేమైతే బాగా. సో దాన్ని అదేవిధంగా పల్లీ చట్నీ దీంతో నంచుకొని మేము తింటూ ఉంటే ఆహా సూపర్ అంటే సూపర్. మీరు కూడా చేసుకోండి, ఈ సండేకి ఎంజాయ్ చేసేయండి. మరి ఉంటా మరి, బాయ్ బాయ్.